హలో అండి, ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారని బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే మనం తిరుమల ప్రయాణం చేద్దాం రండి. తిరుమల అంటేనే మనందరికీ ఒక ఎమోషన్ కదండి. ఎప్పుడెప్పుడు వెళ్ళి ఆయన్ని దర్శనం చేసుకుంటామా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఆయన పిలవాలే కానీ ఆగం మేఘాలపైన పరిగెత్తుకుని వెళ్ళిపోతాం కదండి. మేమైతే చిత్తూరులో స్వామివారి పాదాల చెంతనే ఉన్నాం కాబట్టి అనుకున్న వెంటనే వెళ్ళిపోయేవాళ్ళం ఒకప్పుడు. కానీ ఇప్పుడు అలా కాదు కదా. ప్రతి నెల ఇరవై నాలుగో తేదీ టీటీడీ వెబ్సైట్లో స్పెషల్ ఎంట్రీ దర్శన్ టికెట్లు అయితే రిలీజ్ చేస్తూ ఉంటారు. మేమైతే వాటిని బుక్ చేసుకొని వెళ్తూ ఉంటామండి. సో ఇప్పుడు కూడా మేము ఏప్రిల్లో వెళ్ళడానికి జనవరిలోనే రిలీజ్ చేశారు టికెట్స్, అవి బుక్ చేసుకున్నాం, ఏప్రిల్లో వెళ్ళొచ్చేసామన్నమాట. మాకు చిత్తూరు నుంచి తిరుపతికి వెళ్ళడానికి రైలు మార్గము ఉంది, అలాగే బస్సు మార్గము ఉంది. మేమైతే ఎక్కువగా ఆర్టీసీలోనే వెళ్తూ ఉంటామండి. ఎందుకంటే తిరుమల ఘాట్ రోడ్లో బస్సు ప్రయాణమే సురక్షితమండి. మనం తరచుగా ఈ వార్తల్లో చూస్తూనే ఉన్నాం కదండి, వన్యమృగాలు అవి రోడ్లపైకి వచ్చేస్తుంది అని. కాబట్టి మన సేఫ్టీ మనకు ముఖ్యం. మేము చిత్తూరు నుంచి తిరుపతి బస్ స్టాండ్ వరకు ఆర్డినరీ బస్సులో వెళ్తాము. తర్వాత అక్కడి నుంచి మనకు ఆర్డినరీ బస్సులతో పాటు కొండపైకి ఏసీ బస్సులు కూడా ఉన్నాయన్నమాట. చాలా చల్లగా వెళ్ళొచ్చండి. ని నిజానికి ఆ లోయలన్నీ కూడా వ్యూ పాయింట్స్ చూడాలంటే మనము తిరుపతి నుంచి తిరుమల కొండపైకి ఏసీ బస్సు కానీ బుక్ చేసుకున్నామంటే, అదే అండి ఎలక్ట్రిక్ బస్సులు, వాటిని బుక్ చేసుకున్నామంటే హ్యాపీగా మనము మన జర్నీని ఎంజాయ్ చేయొచ్చండి. ఆ లోయలు, ఆ కొండలు, ఆ చెట్లు అవన్నీ చూసుకుంటూ తిరుమల అందాలు చూసుకుంటూ వెళ్ళొచ్చండి హ్యాపీగా. అట్లా ఆధ్యాత్మికత, అట్లా ప్రకృతి సౌందర్యం రెండింటిని కూడా ఆస్వాదిస్తూ మనం తిరుమలకైతే వెళ్ళొచ్చు. ఒకప్పుడైతే తిరుమల కొండకి పైకి వెళ్ళేటప్పుడు ఆ బస్సు మలుపులు తిరుగుతున్నప్పుడంతా కూడా ఒకరిపైన ఒకరు వాలిపోతూ అది భయం భయంగా ఉండేదన్నమాట. ఇప్పుడు అలా లేదండి. ఆ ఘాట్ రోడ్లన్నీ కూడా మనకు రోడ్ వర్క్స్ అవి కూడా మంచిగా చేసి ప్రయాణం అనేది అలసట కానీ ఏ భయం కానీ లేకుండా సురక్షితంగా వెళ్ళిపోతుంది. అది ఎంజాయ్ చేస్తూ వెళ్తున్నాం ఇప్పుడైతే. మా చిన్నప్పుడైతే భయపడేవాళ్ళం, అయ్యో ఈ బస్సు ఏంది ఇట్లా కదులుతోంది, ఇలా వాలుతోంది, అలా తిరుగుతోంది అని భయం భయంగా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు టెక్నాలజీ అంతా కూడా బాగా బెటర్గా ఉండడంతో ఈ ప్రయాణాన్ని మనం ఎంజాయ్ చేస్తూ వెళ్తూ ఉంటాం అన్నమాట. ఇక మనము అలిపిరి దగ్గరికి రాగానే మనకు చెకింగ్ పాయింట్ ఉంటుందండి. అది నువ్వు బైక్లో రా, బస్సులో రా, కార్లో రా, లేకపోతే ఇంకా ఏ వెహికల్లో వచ్చినా కూడా కంప్లీట్ లగేజ్తో కూడా చెకింగ్ పాయింట్లోకి వెళ్ళి చెక్ చేయించుకొని మళ్ళీ మనం ఏ బస్ ఏ వెహికల్లో అయితే వచ్చామో ఆ వెహికల్ ఎక్కి కొండకి ప్రయాణం అవ్వాల్సి ఉంటుంది. లేడీస్కి సపరేటు, జెంట్స్కి సపరేటు అన్నట్లు చెకింగ్ పాయింట్స్ ఉంటుంది. కానీ చెకింగ్ వ్యవస్థ మాత్రం నిజంగా అంత సక్రమంగా లేదనిపిస్తుందండి. చూస్తుంటాం కదండి, లోపలికి వెళ్ళి వాళ్ళు ఏం సక్రమంగా చెక్ చేస్తున్నారు, తూతూ మంత్రంగా. అది చిరంజీవి గారి సినిమా ఒకటి ఉంది కదా, మంజునాథలో శివుడు బైరాగి వేషంలో భక్తుడి ఇంటికి వచ్చినప్పుడు కాళ్ళు చేతులు కడుక్కొని స్నానం చేసుకొని రా భోజనానికి అనేసి ఆ భక్తుడు చెప్పినప్పుడు బైరాగి వేషంలో ఉన్నటువంటి శివుడు స్నానం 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 అంటూ మూడు సార్లు నీళ్లు చల్లుకుంటారు చూడండి. కనీసం అక్కడ మూడు సార్లు నీళ్లు చల్లుకున్నట్లన్నా చూపించారు. వీళ్ళు ఏం చేస్తా ఉన్నారు చెకింగ్, నాకు అర్థం కాలేదండి. అక్కడ డిటెక్టర్ ఉండదు, కనీసం వీళ్ళు మాన్యువల్గా కూడా ఆ చెకింగ్ అన్నది సక్రమంగా చేయరు. డిటెక్టర్లు ఉన్నా యూజ్ చేయరు. నిజంగా ఈ చెకింగ్ వ్యవస్థ అనేది ఇంత నిర్లక్ష్యంగా ఉండబట్టే ఏకంగా గర్భగుడిలోకి కెమెరా వెళ్ళింది. మన ఆనంద నిలయాన్ని వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసేంత వరకు అసలు కళ్ళు తెరవలేదు ఈ వ్యవస్థ. ఎట్లా అండి, ఎలా ఒక పవిత్రమైన ప్లేస్లో మన వాళ్ళే మనకు శత్రువుల్లాగా తయారయ్యారా అనిపిస్తుంది కొన్ని కొన్ని తలుచుకుంటా ఉంటే. మొన్న ఏమిరా అంటే ముగ్గురు భక్తులు కర్ణాటక వాళ్ళు అనుకుంటాను, పాదరక్షలతోనే మహాద్వారం వరకు వెళ్ళిపోయారు. అలిపిరి ఎంట్రన్స్ నుంచి కొండపైన మహాద్వారం వరకు ఎన్ని చెకింగ్ పాయింట్స్ ఉంటాయి? ఇన్ని చెకింగ్ పాయింట్స్లో ఎవ్వరూ అసలు కళ్ళు తెరిచి ఆ పాదరక్షల్ని చూడలేదా? మరి ఇంకా వాళ్ళు ఏం డ్యూటీ చేస్తా ఉన్నట్లు? అసలు ఆ మహాద్వారం దగ్గర ఉన్నటువంటి సిబ్బంది గమనించి ఆ చెప్పులు మళ్ళీ అక్కడే విడిపించేసి వాళ్ళని లోపలికి అలో చేసినారంట. నా బోటుదేంటే అక్కడి నుంచి వాళ్ళని తన్ని తరిమేసి ఉంటాను, దర్శనం లేదు ఏం లేదు పొండ్ర బయటికి అనేసి. నిజానికి మనము మాడవీధుల్లోనే చెప్పులతో తిరగము. అట్లాంటిది మహాద్వారం వరకు వీళ్ళు చెప్పులు వేసుకొని పోతే ఆ చెప్పుల్ని అక్కడనే సైడ్లో వదిలిచ్చేసి మళ్ళీ లోపలికి పంపించినారంట. ఇది ఇలా అంటే మనకు తిరుమల మెయిన్ టెంపుల్కి చాలా దగ్గరలో రామ్ బగీచా గెస్ట్ హౌస్ ఉంది. రామ్ బగీచా బస్ స్టాప్ కూడా అక్కడే ఉంది. ఆ ప్లేస్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ కూర్చొని ఎగ్ బిర్యానీ తింటా అన్నారు. ఆ రోజు మేము కూడా దర్శనానికి వెళ్ళాం. ఎగ్ బిర్యానీ తింటున్నారు. నేను కానీ నిజంగా కానీ అక్కడ ఉండి చూసి నింటే మాత్రము, ముందే నాకు తెలిసి నింటే మాత్రము నాలో నరసింహస్వామి పూనుంటాడేమో అనిపిస్తుందండి. అంత కోపం వస్తుంది నాకు. ఎందుకంటే తిరుమల కొండ అతి పవిత్రమైనటువంటి కొండ, మనకు ఒక ఎమోషన్ కదండి. మన తెలుగు వాళ్ళందరికీ కూడా, అసలు వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా తిరుమల అంటేనే కలియుగ వైకుంఠంగా మనం భావిస్తాం. అలాంటి చోట ఇట్లాంటి అపచారాలు ఒకదాని వెనకాల ఒకటి ఒకదాని వెనకాల ఒకటి చేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం ఆ వివాదం ఎప్పుడైతే తెరపైకి వచ్చిందో అప్పటి నుంచి వాంటెడ్గా ఎవరో ఈ విధమైనటువంటి న్యూసెన్స్ అన్నీ కూడా కొత్త కొత్తగా కొత్త కొత్తగా ఇష్యూస్ని క్రియేట్ చేస్తున్నారేమో అనిపిస్తుంది. మొన్నటికి మొన్న తిరుమల కొండపైన డ్రోన్ కెమెరాని ఎగరవేస్తున్నారంట. అక్కడ ఉండేవన్నీ కూడా షూట్ చేస్తూ ఉన్నారంట. ఈ కర్మగాలి ఈ సోషల్ మీడియా రానన్నా వచ్చింది కానీ ప్రతి ఒక్కడో వెళ్ళి రీల్స్ చేయడం అది అవి పుణ్యక్షేత్రం రా, అది షూటింగ్ స్పాట్ కాదురా. రీల్స్ చేసేదానికి డ్యూయెట్లు పాడేదానికి అదేమి షూటింగ్ స్పాట్ కాదురా నాయన. సామాన్యుడు అలాగే ఉన్నాడు, సెలబ్రిటీను అలాగే ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే దారుణాలు. సహజీవనాలు చేస్తున్న వాళ్ళకి అది హనీమూన్ సెంటర్ లాగా తయారైపోతుంది కొంతమంది నడుచుకునే తీరు చూస్తూ ఉంటే. పుణ్యక్షేత్రం అనుకొని వస్తున్నారు, లేకపోతే విహారయాత్ర అనుకొని వస్తున్నారు, కానీ సహజీవనంలో ఉన్న జంటలు, అది టీవీ వాళ్ళు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మరొకడు కావచ్చు మరొకడు కావచ్చు, ఓహో జంటలు జంటలుగా చట్టా బట్టలు వేసుకొని వచ్చేసి అక్కడ రీల్స్ చేసేస్తూ ఉంటారు. ఇలాంటి అపచారాలు ఇలాంటి ఆకృత్యాలు జరుగుతూ అంటే నోరు మెదపని వాళ్ళు మొన్న మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సతీమణి అన్నా లెజినోవా గారు డిక్లరేషన్ ఇచ్చి తన మొక్కు చెల్లించుకోవడానికి వెళ్ళి తలనీలాలిస్తే ఆమెని ట్రోల్ చేస్తారు. ఆవిడేమన్నా అక్కడ కాని పని చేసిందరా? మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా ఆ స్వామికి శరణాగతి చెంది ఆమె తలనీలాలు సమర్పించి ఆయన్ను దర్శనం చేసుకొని అన్నప్రసాదాలయంలో కూడా ఆమె చూపించినటువంటి ఆ ఒద్దిక నిజంగా చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది. అన్యమతస్థురాలైనప్పటికీ కూడా మన సాంప్రదాయాల్ని వంటబట్టించుకొని ఎంత ఒద్దికగా ఎంత నిబద్ధతతో ఆమె నడుచుకున్న తీరుకి సాష్టాంగపడి దండం పెట్టాల్సింది పోయి ఆమెను ట్రోల్ చేస్తా అన్నారా మీరు. ఒక ఆపద వచ్చినప్పుడు మీ ఇంట్లో మీ తల్లిపోయి గుండు కొట్టిందంటే ఆ మా అమ్మ మొక్కునింది, మొక్కుబడి పెట్టుకునింది, గుండు కొట్టుకునింది అని చెప్పుకుంటారు. అదే ఆ తల్లి ప్రాణాపాయ స్థితిలో నుంచి తన బిడ్డని కాపాడిన
ఆ భగవంతునికి కృతజ్ఞతగా
తన మొక్కుని చెల్లించుకుంటే ట్రోలింగా? ఆగమ శాస్త్రాన్ని అనుసరించి నడిచేటటువంటి ఆ దేవస్థానంలో ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వచ్చా ఇవ్వకూడదా అని ఆ పండితులకి తెలియదా? ఆ కళ్యాణకట్ట కట్టిని అక్కడ ఆడవాళ్ల కోసం అంటూ ఒక సెక్షన్ ఎందుకు పెట్టారు?
వాళ్ళకి తెలియదా? అరే చేతిలో ఫోన్ ఉన్న ప్రతి ఒక్కడు సోషల్ మీడియాలో పండితుడైపోతా ఉన్నాడు. ఆడవాళ్ళు తలనీలాలు ఇవ్వకూడదు, ముఖ్యంగా భర్త ఉన్న స్త్రీ తలనీలాలు ఇవ్వకూడదు, సో అండ్ సో పెద్ద ఆయన చెప్పారు అని. ఆయన ఇప్పుడు చెప్పలేదురా నాయన, ఆ ప్రవచనకర్త పెద్ద ఆయన ఇప్పుడు చెప్పిన విషయం కాదది. ఆయన ప్రవచనాల్లో ఆయన లాంగ్ బ్యాక్ ఎప్పుడో చెప్పింది. దాన్ని తవ్వకాల్లో నుంచి తవ్వుకొని తీసుకొని వచ్చి ఎందుకు ఇప్పుడు ఈ న్యూస్తో రిలేట్ చేసి ఆ తల్లి పైన పడి ఏడుస్తూ ఉన్నారు.
అసలు ఆడవాళ్ళు ఎందుకు ఇవ్వకూడదు? ఆడగాని మగగాని దేవుడికి ఆయన ఆపద కాలంలో తనని కాపాడమని వేడుకుంటూ చేసుకున్నటువంటి మొక్కుల చెల్లింపుల్లో ఒక భాగమే తలనీలాల సమర్పణ. భగవంతుడిచ్చిన అలంకారం అందమైన జుట్టు. ఆ జుట్టుని నీకిచ్చేసి అందాన్ని వదులుకుంటున్నాను తండ్రి, అహంకారాన్ని వదులుకుంటున్నాను స్వామి అని ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా జుట్టు ఇవ్వడంలో ఉన్నటువంటి పరమార్థం. మగవాడు ఎలాగైతే తన మొక్కుని తీర్చుకుంటాడో ఆడవాళ్ళు కూడా తీర్చుకునేదానికి వాళ్ళకు కూడా అర్హత ఉంది. నీ దయ కోసం ఇంతకన్నా కిందకు పడలేను తండ్రి అని చెప్పి తలనీలాలను ఎవరైనా సమర్పించుకోవచ్చు.
ఒకప్పుడు సతీ సహగమనం అనేది జరిగేది. అంటే భర్త చనిపోతే భర్త శవంతో పాటు భార్యను కూడా కూర్చోబెట్టి తగలబెట్టేయడం. సంఘ సంస్కర్తల పుణ్యమా అని అలాంటి దురాచారాలన్నీ కూడా తొలగిపోయింది. తర్వాత
స్త్రీలకు బాల్య వివాహాలు చేసి భర్తలు చనిపోయినప్పుడు గుండు కొట్టేవాళ్ళు.
గుండు కొట్టించి మూతికి ముసుగేసి మూలలో గుచ్చోబెట్టేవాళ్ళు.
భర్త లేకపోతే ఆడవాళ్ళకి బతుకే లేదన్నట్లు మూలలో గుచ్చోబెట్టేసేవాళ్ళు. కానీ కొంతమంది సంఘ సంస్కర్తల పుణ్యమా అని అలాంటి దురాచారాలన్నీ కూడా తొలగిపోయినాయి. ఇప్పుడైతే కొంతమంది భక్తితో గుండు కొట్టించుకుంటూ ఉంటే మరి కొంతమంది
గుండు కొట్టించుకోవడం ఒక ఫ్యాషన్గా కూడా ట్రెండ్ క్రియేట్ చేస్తున్నారు. నిజం లేకపోలేదు కదా, ఎంతోమందిని మనం చూడలేదా? ఇప్పుడు ఎవరన్నా ఒక సినిమా స్టారో లేదంటే ఒక పాప్ సింగరో లేదంటే సెలబ్రిటీనో గుండు కొట్టుకొని పదే పదే కనిపించండి, మీరు కూడా కొట్టుకుంటారా లేదో చూద్దాము.
కాబట్టి మన అన్నక్క గుండు పైన పడి ఏడవడం మానేసి పోయి జరిగే పని ఏదన్నా ఉంటే చూడండి రా, పొండి లక్షణంగా గుడికి వెళ్ళి దండం పెట్టుకొని చేసిన పాపాలకి దూషించిన దూషణలకి ప్రాయశ్చిత్తంగా మీరు కూడా పోయి గుండు కొట్టుకోండిరా.
ఏందిరా తిరుమల ప్రయాణం చేద్దాం పదండి అని చెప్పి పిలుచుకొని వచ్చి ఇంతసేపు ఈ గుండు రామాయణం మాట్లాడింది అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, కొండకొద్దామన్నా ఒక దేవుడి గుడికి వెళ్దామన్నా ఇలాంటి కాంట్రవర్సీలు ఎక్కువగా ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా సరే
ఎవడో ఒకడు ఏదో ఒక కాంట్రవర్సీ సృష్టించి దేవుడి మీద భక్తి కన్నా కూడా వీటి గురించే గుర్తొచ్చేలాగా చేస్తా ఉన్నారండి. నిజమా కాదా మీరే చెప్పండి.
నేనేదో నా మా నాన్న అడుగడుగు దండాల వాడిని ఆపద తీర్చమని చెప్పి కోరుకుందామనేసి కొండకొస్తే
ఏడ చూసినా ఎవరిని చూసినా అన్నక్క గుండు గురించే మాట్లాడుతూ అన్నారు. అందుకే అలా మాట్లాడే వాళ్ళకి గడ్డి పెట్టేసి ప్రశాంతమైన మనసుతో
ఆ వెంకన్నని దర్శనం చేసుకొని ఆయనకి ముందుగా ఇంతకాలం కాచి కాపాడినందుకు ధన్యవాదాలు తెలుపుకొని, ఇక మీదట కూడా ఎటువంటి ఆపదలు రానివ్వద్దు తండ్రి అంటూ ఆపద మొక్కుల వాడికి విన్నవించుకొని ఆనందంగా బయటకు వచ్చామండి. బయటకు రాగానే ఆకాశం నిర్మలంగా ఉంది. ఆ ఆకాశం ఎంత నిర్మలంగా ఉందో స్వామి దర్శనంతో మా మనసు కూడా అంత నిర్మలంగా మారిపోయినట్లు అనిపించిందండి. అన్నట్లు సెక్యూరిటీ సిబ్బంది వాళ్ళ డ్యూటీని సక్రమంగా చేయాలని ప్రత్యేకంగా స్వామికి విన్నవించుకొని వచ్చానండి.